నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియోలో ఏంటంటే half voile, full voile and వచ్చేసి అంబర్ పాలిస్టర్ అండి. అంబర్ పాలిస్టర్ sarees అయితే ఎంత అడుగుతున్నారోనండి, ఎందుకంటే ఇవన్నీ యూఎస్ వెళ్ళే వాళ్ళకి కానీ అపార్ట్మెంట్స్లో ఉండే వాళ్ళకి కానీ ఏంటంటే మెయింటెనెన్స్ ఫ్రీ అండి. జస్ట్ వాష్ అండ్ వేర్ లాగా ఉంటాయి sarees. sarees అయితే చాలా బాగుంటాయి. అండ్ ఇవి వచ్చేసి మనకి ఫుల్ వాయిల్ అండి. ఫుల్ వాయిల్లో కూడా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి అండి. చూడండి, ఇవన్నీ కూడా వైట్స్లో వచ్చినాయి. అండ్ ఇవన్నీ వైట్స్ కాకుండా మనకు వచ్చేసి ఇంకా ఇదిగోండి, ఇవి ఇంకా వేరే కలర్ కాంబినేషన్స్లో వచ్చినాయి. అండ్ వీటితో పాటు హాఫ్ వాయిల్ అండి. హాఫ్ వాయిల్లో కూడా మంచి మంచి డిజైన్స్ వచ్చినాయండి. చిన్న చిన్న డిజైన్స్ ఇవన్నీ కూడా మనకి ఇప్పుడు రావండి. ఇప్పుడు జనరేషన్కి ఇవన్నీ కూడా తెలియదు కూడా sarees. అండ్ ఈ డిజైన్స్ కూడా మనకి అప్పట్లో వచ్చేవండి. మన అమ్మలు మన అమ్మమ్మలు వాళ్ళు కట్టిన sarees ఇవి. సో అంటే మా అమ్మలు అమ్మమ్మలు అంటే 50-60 ఇయర్స్ బ్యాక్ sarees అండి. సో ఇవన్నీ కూడా మనం శ్రీ దేవాంగ సిల్క్స్లో తీసుకొచ్చి సేల్ చేస్తున్నాము. అండ్ మనము ఈ full voile half voile weekly once చేస్తున్నామండి వీడియో. ప్రతిసారి స్టాక్ అవుట్ అయిపోతుంది, మళ్ళీ స్టాక్ అడుగుతున్నారు, మళ్ళీ మేము స్టాక్ తెస్తున్నాం, అయిపోతున్నాయి. ఎందుకని ఇంత చెప్తున్నాను అని అంటే వీడియో చూసిన వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వీలైనంత ఫాస్ట్గా మీరు బుక్ చేసుకుంటేనే sarees ఉంటాయి. ఎవరైనా షాప్కి వచ్చి పర్చేస్ చేసుకునే వాళ్ళు కూడా ఈ వీడియో చూసిన 2-3 రోజుల లోపల పర్చేస్ చేసుకుంటే మీకు ఉంటాయండి sarees, లేకపోతే అయిపోతాయి. ఎందుకంటే చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉన్నాయి. అండ్ శ్రీ దేవాంగ సిల్క్స్లో మనకు తెలిసిందే కదా, ఏమన్నా 5 sarees తీసుకుంటే మనకి 10% డిస్కౌంట్ వస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరైనా వచ్చే ముందు కాల్ చేసి రండి, ఎందుకంటే ఎండాకాలం కదా, కొంచెం వాళ్ళు ఇంట్లో ఉన్నా లేకపోయినా ఇబ్బందిగా ఫీల్ అవ్వకూడదని చెప్తున్నాము. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. మనకు సార్ sarees అన్ని కూడా డీటెయిల్గా చూపిస్తారు.
నమస్తే అండి. మళ్ళీ మనం full voile, half voile, amber polish శారీస్తో మళ్ళీ వచ్చాం.
ఫుల్ వాయిల్లో వచ్చేసాము. ఓకే ఓకే,
అంటే యాక్చువల్గా వీడియో చేయని అవసరం లేదు, అంటే ఎప్పటికప్పుడు అప్డేట్ మనం కస్టమర్కి చూపించాలి కాబట్టి మనం చెప్పడం కోసం అంతే.
అంటే వచ్చింది స్టాక్ అని చెప్పడానికి అంతే.
వీడియో అయితే అవసరం లేదు.
ఓకే ఓకే, ఆల్రెడీ వస్తూనే ఉంటారు, తీసుకెళ్తూనే ఉంటారు.
కస్టమర్స్ రెగ్యులర్గా వస్తానే ఉన్నారు, ఎప్పుడో చూసిన వీడియో కూడా అడుగుతూనే ఉంటారు.
ఓకే
కానీ ఆ డిజైన్స్ ఉండవండి. ఇప్పుడు మనం చూపించే వీడియో కూడా మనం చేసిన 2-3 రోజులకే సోల్డ్ అవుట్ అవుతున్నాయి.
ఓకే ఓకే ఓకే
మళ్ళీ కొత్త డిజైన్స్ యాడ్ అవుతూ ఉంటాయి. అట్లా అందువల్ల మళ్ళీ మనం చేస్తామన్నమాట, చూపిస్తామండి.
okay. ఇది మొరార్జీ మిల్సా?
మురార్జీ మిల్స్ అంబర్ పాలిస్టర్ అండి.
ఓకే ఓకే
ఇదిగోండి చూసారు, ఇది మనం ఒక శారీ కవర్ తీసి చూపిస్తున్నాం, అందులో కలర్స్ వేస్తున్నాం.
ఓకే,
ఇదిగోండి, అంటే మనం అన్ని తీయాలంటే కష్టం.
అవునులేండి,
ఇదిగోండి, ఇది ఒక డిజైన్, అందులో కలరు,
అలా పెట్టండి
ఇది ఒక డిజైన్.
చీర, అలా తిప్పండి అటు అంచు అలా అలా అర్థమవుతుంది.
ఎలాగా కలర్స్.
ఇదిగోండి డిజైన్. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. అంటే డార్క్ డార్క్ అంటున్నారు చాలామంది, సార్ డార్క్ వచ్చినాయి.
ఆహాహా.
ఇదిగోండి డిజైను, అందులో కలరు.
ఓకే,
ఇదిగోండి అన్నీ కొత్త డిజైన్స్ అండి.
కొత్త డిజైన్స్ వచ్చినట్టుంది. ఎలాగా షాపు బాగానే విజిట్ చేస్తున్నారా మనకి?
ఎవరండి?
షాప్కి బాగా వస్తున్నారు కదా కస్టమర్స్.
వస్తున్నా వస్తున్నా.
అదే సమ్మర్ కదా.
సమ్మర్ కదా అని మీరు అంటారు కానీ సార్ కాటన్ కదండి.
నిన్న నాకు చేశారండి ఇద్దరు ముగ్గురు.
ఆహా.
నాకు చేసి, అంటే కొంచెం డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది కదా, ఆ నెంబర్ చూసి ఆ నెంబర్కి చేస్తున్నారనమాట. ఆ నెంబర్కి చేస్తుంటే నేను ఆ నెంబర్కి చేయండి అమ్మా అని చెప్తున్నాను.
ఓకే, వస్తున్నారండి సమ్మర్ అయినా. మళ్ళీ 2 రోజులు చల్లబడింది కదండి వాతావరణం, బాగానే వస్తున్నారు.
అవునవును,
అది ఈవినింగ్ ఎక్కువ మనకు కొంచెం ఆన్లైను.
అదేలే.
చూడండి ఎన్ని డిజైన్స్ అన్నీ కూడా.
ఎనీ 5 sarees పర్చేస్ చేసుకుంటే మీకు 10% డిస్కౌంట్ ఉంటుందండి.
అవునండి.
అంటే చీర ఇప్పుడు ఇది వచ్చేసి 650 రూపాయలు. మనకి ఏంటంటే
585కే వస్తుంది. అంటే 5 చీరలు తీసుకుంటే,
585కే వస్తుంది. ఒక చీర తీసుకుంటే కాదండి, 5 చీరలు తీసుకుంటేనే వస్తుంది.
4 తీసుకున్నా కాదు వస్తుంది. ప్రతి మంగళవారం సెలవు అండి. అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ అదే ఉంది కాబట్టి ఏదైనా ఫంక్షన్స్కి అది వెళ్ళొచ్చు. ఎవరైనా సరే ఫోన్ చేసే రండి, మళ్ళీ వచ్చి ఇబ్బంది పడవద్దు అని మా మనవి.
అది
అంటే మేము కూడా ఏదైనా మరి ఫంక్షన్స్ అర్జెంట్ తప్పని పరీక్ష వెళ్ళాలి కదా.
అవునవును, వెళ్ళాలి కదా.
అదే మాకు స్టాఫ్ ఎవరు ఉండరు, మాది ఇంట్లోనే బిజినెస్
అందుకే మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతాం.
ఇవ్వగలుగుతున్నాం.
లేకపోతే మనం రెంట్లు కట్టి మనం స్టాఫ్ మెయింటైన్ చేస్తే ఇవ్వలేం కదా.
మన స్టాఫ్ను పెడితే మాత్రం ఇవ్వలేమండి. అదే ఎనీ టైం ఎప్పుడైనా సరే ఫోన్ చేసి రావచ్చు, ఇబ్బంది లేదు.
అది
చూడండి అన్నీ కూడా మంచి డిజైన్స్. చూడండి
ఇలా
చూడండి చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో, నెంబర్ ఆఫ్ డిజైన్స్.
పట్టు చీరలు
ఇదిగోండి ఇక్కడే పెడతాం. ఇదిగోండి అన్నీ కూడా డిజైన్స్.
ప్రతి డిజైన్కి ఒక మనం కవర్ తీసి ఒకటి పెడుతున్నాం, మిగతా అన్ని డిజైన్స్ చూపిస్తున్నాం. క్లియర్గానే ఉంది కదా భాష? ఓకే, ఫోన్ అట్లాంటిది మరి. కలర్స్ ఒక డిజైన్కి ఒక కవర్ తీస్తున్నాం, మిగతా అన్ని రంగులు చూపిస్తున్నాం మనం. ఎన్ని కలర్స్ మన కలర్స్ చూపించడం సరిపోయింది, మా ఏమో మాట్లాడలేకపోతున్నాం కదా. ఎన్ని రంగులు ఉన్నాయి చూడండి, మాటలు లేకుండా రంగులు వచ్చినాయి. ఎన్ని కలర్స్, ఎన్ని డిజైన్స్
చెప్పలేమండి. కలర్స్ కూడా ప్రతి కలర్ ఎక్స్ప్లెయిన్ కూడా చేయలేము.
ఎక్కడ చేయలేం కదా. ఇది
ఈ కొన్ని లైట్స్ ఉన్నాయి, కొన్ని డార్క్స్ ఉన్నాయి.
అన్నీ కూడా 650 రూపాయలు అంబర్ పాలిస్టర్ అండి. 5 sarees అబౌట్ 10% డిస్కౌంట్. చూసిన వెంటనే మరి స్క్రీన్ షాట్ తీసుకున్నా సరే, స్క్రీన్ షాట్ కంటే కూడా మాకు ఒక 5 చీరలు పంపించడం మేము కలిపి పంపిస్తాం. ఆ రంగుల టైంకి ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అది
దగ్గరగా ఉన్న వాళ్ళు వచ్చి చూసుకుంటే బెటర్. చూడండి ఎన్ని డిజైన్స్, ఇంచుమించు మనం 50 డిజైన్స్ చూపించాం, తక్కువేం చూపించలేదు. అంబర్ పాలిస్టర్ అంటే వీడియో మన దగ్గర స్టాక్ వచ్చింది చేయడం అంతే. దీన్ని మనం పళ్ళు, బార్డరు, ఎక్స్ప్లెయిన్ ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ కస్టమర్ తెలిసిపోయింది క్వాలిటీ గురించి.
అంతే అంతే. అవునులేండి. ఓకే ఓకే
నెక్స్ట్ హాఫ్ ఆయిల్ చూపిస్తున్నాను.
ఓకేనండి.
హాఫ్ ఆయిల్ అండి.
ఆహాహా.
హాఫ్ ఆయిల్లో కలర్స్లో డిజైన్ చూపిస్తాం చూడండి.
ఓకే ఓకే.
ఇది మంచి పింక్ అండి, ఇది అది అవునండి, మంచి బేబీ పింక్.
చాలా మంచి పింక్, బేబీ పింక్ అంటారా ఏమంటారా?
అందులో డిజైన్స్ పింక్లో చూడండి.
ఓకే
ఇది అన్ని హాఫ్ ఆయిల్ 1100 అండి.
ఓకే.
చూడండి మంచి బ్రౌన్ కలరు, దీన్ని ఏమంటారంటే పొగాకు రంగు చెప్పాలంటే.
Coffee colour. ఆహా.
ఇదిగోండి ఇందులో కలర్,
ఓకే.
ఇందులో చూడండి మంచి గ్రీన్, ఇది రెక్సోనా గ్రీన్ అండి. అంతేనంటారా?
అంతే అంతే.
నేను అంతే అంటే మీరు అంతే అంటున్నారా?
మీకు తెలిసిన కలర్స్ నాకు ఎలా తెలుస్తాయండి మీరంటే.
అది కాదు, రెక్సోనా గ్రీన్ చూడండి కలర్స్. ఇది చూడండి, క్యారెట్ బీట్రూట్ మిక్స్ కలర్.
ఆహా.
అది చూడండి, మంచి పింక్. చూడండి, మంచి
ఈ ఎంతండి ప్రైస్? 1100.
1100 అండి హాఫ్ ఆయిల్,
ఓకే ఓకే,
1100 అండి. మంచి ఆకాశ నీలం, స్కై బ్లూ.
చాలా బాగుందండి కలర్. నాకు ఈ పింకును అవి బాగా నచ్చినాయి.
ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగో అది మంచి పెసర పచ్చ. ఇవన్నీ కూడా హాఫ్ ఆయిల్ అండి, మనం చూపించేవన్నీ కూడా హాఫ్ ఆయిల్ 1100 అండి. ఇది చూడండి, మంచి శనగపిండి కలర్, శనగపిండి కలర్. ఇదిగోండి వైట్. ఇవన్నీ కూడా హాఫ్ ఆయిల్.
నాకు పక్కన వేసి.
ఇచ్చాము కనకాంబరం. ఇచ్చాము మంచి మస్టర్డ్. ఇవన్నీ కూడా హాఫ్ ఆయిల్. నెక్స్ట్ వచ్చేసరికి ఫుల్ ఆయిల్ అండి. ఫుల్ వాయిల్ 1500, ఫుల్ వాయిల్ 1500. ఇదంతా కూడా జానకి కంపెనీ అండి, ఇది మనం చూపించేది.
మరి ఇది హాఫ్ ఆయిల్ అండి,
హాఫ్ ఆయిల్ డిఎల్ కంపెనీ అండి, అది జానకి.
డిఎల్ కంపెనీ. ఇది జానకి కంపెనీ.
ఇదిగోండి హాఫ్ ఆయిల్లో ఫుల్ ఆయిల్లో వైట్, ఫుల్ ఆయిల్. చూడండి వైట్లో ఎన్ని డిజైన్స్ వచ్చినాయి. గ్రే కాంబినేషన్, ఇది పింక్ కాంబినేషన్, అన్నీ కూడా వైట్, ఇది కూడా వైట్. ఇది పర్పుల్ కాంబినేషన్, వైట్లో చూడండి, పర్పుల్ చాలామంది అడుగుతున్నారు.
వెనకాల వేసేయండి.
చూడండి బ్లూ కాంబినేషన్. ఇది చూడండి, ముళ్ళ గోరింట కలర్, ఇది ఫుల్ వైట్. ఇది అరవింద కంపెనీ అండి, ఇది అరవింద.
మనకి ఈ మడతలు అది కంపెనీ వల్ల వస్తుంది కదండి తేడా.
అవునండి,
ఓకే ఓకే. ఇవన్నీ జానకి కంపెనీ మడతలు ఇలాగ వస్తాయి, అరవింద అలాగ వస్తాయి.
వస్తాయండి. అవును, అరవింద ఇలా వస్తుంది, అరవింద కటావ్ ఇలా వస్తుందండి.
కటావ్.
ఇదిగోండి, ఇవన్నీ కూడా మనం ఏ కలర్ కలర్లో డిజైన్ చూపిస్తాం అన్నమాట.
ఓకే ఓకే,
ఈజీగా వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది.
ఈజీగా ఉంటుంది.
అది ఇవన్నీ కూడా బ్లూ, అన్నీ కూడా ఫుల్ వైర్ అండి. ఫుల్ వైర్ గ్రీన్ షేడ్, ఇవన్నీ కూడా ఫుల్ వైర్, అన్నీ ఫుల్ వైర్, అన్ని ఫుల్ వైర్. ఇదండి అంబరు హాఫ్ ఆయిల్ ఫుల్ వాయిల్ చూపించాం.
Okay
అంబర్ వచ్చి 650, హాఫ్ వాయిల్ వచ్చి 1100, ఫుల్ వాయిల్ వచ్చి 1500.
okay
Any 5 sarees 10% discount
okay. Every Tuesday holiday.
already అండి.
Okay okay.
ఎవరైనా ఫోన్ చేస్తే రావాలి.
చూసారు కదండి sarees అయితే ఏం లేదండి, ఈ వీడియో జస్ట్ మీ అందరికీ మళ్ళీ స్టాక్ వచ్చిందని చెప్పడానికి మాత్రమేనండి. మేము వీడియో పెట్టినా పెట్టకపోయినా స్టాక్ అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. కాకపోతే కొంతమంది ఆన్లైన్ వాళ్ళు అడుగుతున్నారండి స్టాక్ లేదా అయిపోయిందా అని, వాళ్ళ కోసం అయితే పెడుతున్నాము. మీరు వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే అసలు ఫుల్ వాయిల్ హాఫ్ వాయిల్ sarees ఇవే కాదు, ఏదైనా కూడా మనకు అలాగే వెళ్ళిపోతున్నాయి. బట్ వీటికి ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయండి, బాగా నడుస్తుంది. సో చూసిన వెంటనే అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఆన్లైన్ వాళ్ళు ఆన్లైన్లో, ఆఫ్లైన్ వాళ్ళు కూడా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఎనీ 5 sarees తీసుకుంటే మీకు 10% డిస్కౌంట్ వస్తుందండి. అంటే ఎనీ 5 తీసుకోవాలండి, మీరు 2, 3, 4 తీసుకున్నా కూడా మీకు అయితే డిస్కౌంట్ రాదు. అండ్ వీళ్ళ దగ్గర ఏంటంటే జనరల్గా ఉండేదే తక్కువ ప్రైసెస్ అండి. ఎందుకంటే వీళ్ళది హోల్సేల్, వీళ్ళది ఇంట్లోనే షాపు అండ్ వీళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నడిపిస్తారు కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తూ ఉంటాయి. సో వీడియో ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఈ ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం.